రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం పైన ఓటు షేర్ కొత్త చరిత్రను సృష్టించాం ఇది ముమ్మాటికి కారణం పసుపు సైనికులే ఇక్కడుండే మీ నాయకత్వమే కారణమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు చేసిన పోరాటాలే నేటి అధికారం మీ త్యాగాలి నేటి ఈ స్థానం ఇది కాకుండా సమయానుకూలం మనం ఎప్పటికప్పుడు స్ట్రాటజీ కూడా ఆలోచించినప్పుడు జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ఏర్పాటు చేసుకున్నాం దానివల్ల కూడా ఈరోజు ఈ మహా విజయానికి దోహదం చేశాయని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఏమీ ఆశించకుండా దశాబ్దాలుగా ప్రతి గ్రామంలో జెండా మోస్తున్న కార్యకర్తల వలనే మనం ఇక్కడ ఉన్నాం నేనే కాదు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ ప్రతి మంత్రి గుర్తించుకోవాలి నలభై ఏళ్ళ నలభై ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కొనేటువంటి సంక్షోభాలు పార్టీ ఎదుర్కొన్నాం అయితే పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పని అయిపోయింది తప్ప పార్టీ మాత్రం ఎప్పుడు ఎక్కడా తిరిగి చూడలేదు తెలుగుదేశం జెండా రేపరేప లాడుతూనే ఉంటుంది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్న అనేక నిర్ణయాల్లో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించింది వాటి ఏపీ థింగ్స్ టుడే ఇండియా థింగ్స్ టుమారో అనేది అనేక సార్లు ప్రూవ్ అయింది విద్యుత్ సంస్కరణలు ఓపెన్ స్కై పాలసీ పీపీపీ విధానాల్లో మౌలిక సదుపాయాలు ప్రజలకు ప్రజల వద్దకు పాలన జవాబుదారీ వ్యవస్థ ఇలాంటి అనేక విషయాల్లో మనం దేశానికే పరిచయం చేశాం ఈ ప్రయాణం మరింత గొప్పగా సాగాలి ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా పార్టీ విధానాల్లో నూతనత్వాన్ని తీసుకొద్దాం ఈ దిశగా కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు అనేక నిర్ణయాలు చర్చించి భావి తరాల భవిష్యత్తు కోసం కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఒకసారి మీరు ఆలోచిస్తే ఈ మహానాడు భవిష్యత్తుని ఒక దశ దిశ నిర్దేశించే విధంగా ఈ మహానాడు ఉండబోతుంది నేను ఒకే ఒక విషయం కుండే కార్యకర్తలకు నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు మనమందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం టెక్నాలజీకి మెచ్యూరిటీ వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఏమి అభివృద్ధి జరిగిందో రాబోయే ఇరవై రెండు సంవత్సరాల్లో అంతకంటే రెట్టింపు అభివృద్ధి జరిగే అవకాశం ఉంది దీనికి కారణం ఈ దేశంలో ఉండే ప్రజలే కారణం అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఆ దిశగా ఈ మహానాడు ఒక చరిత్రలో మిగిలిపోతుంది రెండు వేల ఇరవై ఐదు కడప మహానాడు ఒక చరిత్ర తిరగ రాయడానికి దోహదం చేస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను నాటి ఎన్టీఆర్ చేతిన్న రథం నేను చేస్తున్న చేసిన వస్తున్న మీకోసం పాదయాత్ర ఎన్నికల ముందు లోకేష్ చేసిన వరకు కార్యకర్తల్లో అదే పోరాట స్ఫూర్తి పాలనంటే హత్య రాజకీయాలు కక్ష సాధింపులు వేధింపులు తప్పుడు కేసులని మార్చేశారు గత ప్రభుత్వం విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని ప్రాణాలు తీశారు వేటాడారు వెంటాడారు అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారు కానీ ఒక్క వ్యక్తి కూడా ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రశ్నించే వారి గొంతు నొక్కడానికి గ్రామ స్థాయి నేతలు గొంతును కోసారు మన పసుపు సింహం మన చంద్రయ్య పీక కూడా జై తెలుగుదేశం అని ప్రాణం వదిలి పెట్టాడు అది మనందరికీ స్ఫూర్తి ఆ స్ఫూర్తే ఈ పార్టీని నడిపిస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఒక్క ఉదాహరణ మాత్రమే ఇలాంటి చాలా మంది కార్యకర్తలు ప్రాణత్యాగాలు చేశారు ఆశయ సాధన కోసం రాజీ పోరాటాలు చేశారు వారి స్ఫూర్తి తెలుగుదేశంలో శాశ్వతంగా ఉంటుందని చెప్పి మీకు మీకు తెలియజేస్తున్నా జెండా దించని కార్యకర్తల పోరాటాలు త్యాగాల వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మీ త్యాగాలకు మహానాడు వేదికగా శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను ఇక్కడ ఉండే కార్యకర్తలే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇదే పోరాటం చేశారు మీ త్యాగాలు వృధా కానివ్వం కార్యకర్తల కష్టానికి గౌరవం గుర్తింపు ఇస్తాం సంక్షేమం చూపిస్తాం ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చే కార్యక్రమాలకు శ్రీకారం చుడతాం మొట్టమొదటిసారిగా ఐటీ మినిస్టర్ గారి అధ్వంలో వాట్సప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం ఇదో గేమ్ చేంజర్ రేపు రాబోయే రోజుల మీరు గుర్తు పెట్టుకోండి ఎక్కడికి పోయే పని లేదు దర్జాగా ఒక మెసేజ్ ఇస్తే ఆ పని చేసి మళ్ళీ రిపోర్ట్ చేసే బాధ్యత ఆ అధికారి తీసుకుంటాడు దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత మన పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా దీనివల్ల అవినీతి పూర్తిగా తగ్గిస్తాం ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తున్నా భవిష్యత్తులో ఇప్పుడిప్పుడే కాదు డిబిటి కోసం డైరెక్ట్ బెనిఫిట్ కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ నేను డిజిటల్ కరెన్సీ రిపోర్ట్ ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు వారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను మీరు ఈ రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు రద్దు చేస్తున్నారు ఇంకా రెండు వేల రూపాయలు కొత్తగా తీసుకొచ్చారు అవసరమైతే ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయలు రద్దు చేయండి డిజిటల్ కరెన్సీ పెట్టండి ఎవరైనా అక్రమార్కులు ఉంటే ఈజీగా పట్టుకోగలుగుతాం ఇవన్నీ రద్దు చేయమని ఈ సభ సందర్భంలో మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తున్నా ఈరోజు అందరికి డిజిటల్ కరెన్సీ వచ్చింది పార్టీకి డొనేషన్ ఇవ్వాలన్నా ఒకప్పుడంతా లిస్ట్ అంతా ఇచ్చి చదివేవాళ్ళం ఇప్పుడు నేరుగా మీ ఫోన్ ద్వారా పార్టీ అకౌంట్ లేకి డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారంటే ఈ ఐదు వందలు వెయ్యి రెండు వేల రూపాయల అవసరం లేదు రాజకీయాల్లో డబ్బులు పంచే అవసరం ఉండకూడదు ప్రజా సేవే పరమావిధిగా చేసుకుని మనం పనిచేసి ప్రజలు మనకు ఓట్లేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరు నాతో ఏకీభవిస్తున్నామంటే అన్ని పెద్ద పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి అప్పుడే ఈ దేశంలో పూర్తిగా అవినీతి పోతుంది దీనికి కూడా మనం శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా